Hi hello welcome to my channel devansivlogs. ఇక్కడ ఉదయం breakfast కోసము ఉగ్గాని చేద్దాము అని బొరుగులు అయితే నానబెట్టాను అనమాట. ఉగ్గాని చేద్దామని పిల్లల్ని ముందు రోజే అడిగాను, ఏం చేయాలి అనేసి. ఉగ్గాని చేయి మమ్మీ అన్నారనమాట. ఇంకా చపాతీ ఆలు చేద్దాం అనుకున్నాను, కానీ ముందు రోజు ఉదయం చపాతీనే చేశాను, రొట్టె పిండి లేక నైట్ కూడా చపాతీనే చేయాల్సి వచ్చింది. ఇంక ఉదయం మళ్ళీ చపాతీ ఆలు ఎందుకులే అనేసి ఇంకా ఉగ్గాని చేద్దాము, సింపుల్గా అయిపోతుంది, త్వరగా ఫాస్ట్గా అయిపోతుంది అనేసి ఉగ్గాని అయితే చేస్తున్నాను అనమాట. ఇవి అత్తమ్మ వాళ్ళ ఊరి నుంచి అయితే వచ్చాయి, బస్సుకు వచ్చాయి అనమాట. ఇవి ఏమేమి పంపించారో చూపిస్తాను చూడండి. ఇక్కడ చూపించే కవర్లో వచ్చేసి గోంగూర అనమాట. అన్నీ ఎక్కువ ఎక్కువ పంపించారనమాట. మేము ఉండేది ఐదు మంది అయితే ఇవి మాకు ఎన్ని రోజులు వస్తాయి చూడండి. గోంగూర, ఇంకొచ్చేసి పాలకూర, ఇవి కూడా రెండు టమాటాలు చేనులో కాసినట్టున్నాయి. బావ వచ్చేసి అవి కూడా వేసేసాడు చూడండి. ఫుల్ హ్యాపీ అనమాట నేనైతే మాత్రము. సొంత పొలంలో పండినేటివి అనేసి చాలా సంతోషం అనమాట నాకైతే. ముందు రోజే చెప్పారు ఉదయం మీకు పంపిస్తాను చూడు అనేసి. ఇంకా చెప్పాను కదా, గోంగూర, పాలకూర, బెండకాయలు, ఒక రెండు టమాటాలు కూడా అనమాట. ఉదయం తెంపుకొచ్చాడో ఏమో మరి ఇవి తెలియదు, ఎప్పుడు వెళ్ళి తీసుకొచ్చాడో. ఉదయాన్నే తెంపుకొచ్చినట్టే ఉన్నాడు అనుకుంటున్నాను నేనైతే, లేదంటే ముందు రోజు తెంపుకొచ్చారో ఏమో. ఇంకా అలాగే వచ్చేసి కొంచెం మినప్పప్పు కూడా అనమాట. అలాగే ఒకటి చపాతీ పిండి ప్యాకెట్ స్టోర్లో ఇస్తారు కదా, అది కూడా వేసి పంపించారు. అవసరమా అని అడిగితే మా ఆయన లేదు ఉండంలే ఇక్కడ తిన్నారులే అనేసి పంపించారనమాట. ఇంకొచ్చేసి అలాగే మొక్కజొన్నలు కూడా ఇవి ఇవి కూడా మా చేనులోవే అనుకుంటున్నాను, నాకైతే తెలియదు, నేను ఏం అడగలేదన్నమాట. ఇవన్నీ పంపించారు చూడండి. పంపించిన ఎక్కువ తక్కువ అనేది కాదు కానీ పంపించడం హ్యాపీ అనమాట నాకు. అది కూడా మన పొలంలో పండినవి అంటే ఇంకా సంతోషము. చేనులో ఉల్లిగడ్డ వేశారనమాట, ఉల్లిగడ్డ చేనులో వేశారనుకుంటా ఇవన్నీ. ఇంక ఇక్కడ చూపించి ఇప్పుడు ఇప్పతీస్తున్నాను కదా, అందులో వచ్చేసి మినప్పప్పు. ఇంక ఈ కూరగాయలు మాకు ఒక వారం వరకు అయితే వస్తాయి అన్నమాట. బెండకాయలు, పాలకూర ఉంది. ఇంకా పిల్లలకైతే మొక్కజొన్న కరెక్ట్ ఆరు పంపించాడు. ఈరోజు మూడైతే నానబెట్టేశాను అనమాట. కొన్ని బాగా ముదిరిపోయాయి అనమాట. ఇవి స్వీట్ కార్న్ కాదు, చేనులోవే మొక్కజొన్న కంకులు అనమాట. మూడైతే నానబెట్టి ఉడకబెడదామని నానబెట్టేశాను. ఇంకా పిల్లలు సాయంత్రము తింటారనమాట నానబెట్టి ఉడకబెట్టిస్తే అనేసి. ఈరోజు పిల్లలు కూడా హాఫ్ డే స్కూల్ అనమాట. నంద్యాలలో గణేష్ నిమజ్జనం ఉంది ఈరోజు, ఫైవ్ డేస్కి అనమాట. ఇక్కడ చాలా పాలకూర అయితే ఉంది చూడండి, ఎంత ఉందో. రోజు తిన్న ఒక వారం రోజులు వస్తుందేమో అన్నట్లు ఇంత పంపించారనమాట. గోంగూర కూడా చాలానే ఉంది ఇది. ఇంకా అంచ అంత తీసి కొంచెం నీట్గా సర్దేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను అనమాట. నేను మినపప్పు మాకు ఎక్కువ అయిపోతుంది, ఎందుకు అంటే చెప్తాను మీకు. ఇక్కడ మినపప్పు కొనం కదా, ఇవి పొలంలో పండినవి. అలాగే బియ్యం కూడా ఇంట్లోనే ఉంటాయి, లేదంటే రేషన్ బియ్యం, ఇవి రెండు కొనేటివి ఏం కాదు కదా. టిఫిన్కు కొంచెం మనీ సేవ్ అవుతుందన్నమాట. దోశ ఇడ్లీ చేసామంటే ఇడ్లీకి వచ్చేసి ఇడ్లీ రవ్వ కిలో కొన్నామనుకోండి, ఒక కేజీ రవ్వ వచ్చేసి మనకు ఒక నెలంతా వస్తుంది అనమాట. కొంచెం బ్రేక్ఫాస్ట్కి మనీ సేవ్ చేసినట్టు ఉంటుంది. మినపప్పు కొనేది లేదు, బియ్యం కొనేది లేదు, రవ్వ ఒక్కటే కదా. అప్పుడప్పుడు ఉగ్గాని ఇంకా ఇలా ఉప్మా కానీ చేస్తూ ఉంటాను, లేదంటే పొంగలి. బ్రేక్ఫాస్ట్కి అయితే కొంచెం మనీ ఖర్చు తక్కువే ఉంటుంది మాకు. ఇంకా మధ్యాహ్నంకి వచ్చేసి పప్పు కూడా రోజు చేయను అనమాట నేను. వారానికి ఒక మూడు సార్లు లేదంటే నాలుగు సార్లు, ఒక్కోసారి వారానికి ఒకసారి, పది రోజులకి ఒకసారి కూడా చేసిన రోజులు ఉన్నాయన్నమాట. ఈ మధ్య కొంచెం చేస్తున్నాను కానీ డే బై డే కానీ రెండు రోజులకి ఒకసారి, ఇంతకుముందు అలా కూడా లేదనమాట. మా పిల్లలు పప్పు కంటే కూరగాయలు ఎక్కువ తింటారనమాట. కూరగాయలు కూడా మేము ఇక్కడికి నంద్యాలకు వచ్చిన తర్వాత కూరగాయలు తింటున్నాము, కానీ కాకపోతే కొనడం ఇక్కడికి వచ్చిన తర్వాత. లేదు అంటే మేము బండాత్మకూరులో ఉన్నప్పుడు కానీ వెలుగూరులో ఉన్నప్పుడు కానీ అమ్మ వాళ్ళ పొలంలో వేస్తుండే అనమాట. ఇంటి వరకే కాకుండా అమ్మడానికి కూడా వేస్తుండే, మార్కెట్లోకి తీసుకెళ్తుండే అమ్మ నాన్న వచ్చేసి అమ్మడానికి. అప్పుడు అమ్మ వాళ్ళే పంపిస్తుండే. అప్పుడు పిల్లలు కూడా చిన్నగా ఉండే, ఖర్చు తక్కువే అనమాట. ఒకవేళ మార్కెట్ వెళ్ళాను అంటే నేను ఎప్పుడూ ఇంకా కూరగాయలు లేవు అన్నప్పుడు మాత్రమే వెళ్తుంటాను, కానీ కూరగాయలు కొనడం అయితే చాలా తక్కువ అనమాట. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళు కూరగాయలు వేయడం మానేశారు. ఇంకా అమ్మ నాన్నకి ఏజ్ అయిపోతుంది కదా, ఇంకా ఓన్లీ పొలంలో వరి ఒకటే, కూరగాయలు చాలా తక్కువ. ఇంక ఎప్పుడైనా ఇంటి దగ్గర వేసినవి కాకరకాయలు కానీ ఇలా ఏమన్నా వేస్తే అవి పంపిస్తుంది అనమాట అమ్మ. వేసినప్పుడు అయితే అసలు కొనేదాన్నే కాదు, బాగా ఫుల్ అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వస్తుండే అనమాట నాకు కూరగాయలు. ఇక్కడికి వచ్చిన తర్వాత వేయడం మానేసరి కొంటున్నాను. అది కూడా కాస్ట్ కూడా పెరిగాయి కదా ఈ మధ్య. అది మేము ఇంతకుముందు ఉన్న ప్లేస్లో అయితే కూరగాయలు తక్కువే ఉంటుండే రేట్లు వచ్చేసి. అన్ని కూరగాయలు తెచ్చుకుంటుండే రకరకాలుగా కూరగాయలు ఎక్కువ తింటుండే అనమాట. అప్పుడు ఇడ్లీ దోశ అలాంటివి తక్కువే తింటుంటిమి. అయినా కూడా వంద రూపాయలు తీసుకెళ్తే ఎన్ని కూరగాయలు వస్తున్నాయి, ఒక సంచి నిండా కూరగాయలు వస్తున్నాయి అనమాట. ఇప్పుడు అన్నీ పెరిగిపోయాయి కదా, ఒక వంద రూపాయలకు కనీసం అంటే ఒక రెండు మూడు రకాలు కూడా రావట్లేదు, అలా పెరిగిపోయాయి అనమాట. అన్నీ పెరిగిపోయాయి. చెప్పాను కదా, కొంచెం money saving లాగే ఉంటుందన్నమాట. మినపప్పు కొనేది లేదు కాబట్టి, అదేదో కొనేది అయితే మళ్ళీ ఎక్కువ అవుతుందిలేండి. ఇంకా వారంలో ఒక రెండు రోజులు మూడు రోజులు దోశ ఉంటుంది, మళ్ళీ ఒక రెండు రోజులు ఇడ్లీ ఉంటుంది. అక్కడికే త్రీ ఫోర్ ఫైవ్ డేస్ అయిపోతుంది కదా, నాలుగైదు రోజులు. మధ్యలో ఒక రెండు రోజులు ఇంకా పొంగలి కానీ వచ్చేసి ఉగ్గాని కానీ, లేదు అంటే ఇంకా ఉప్మా, ఇవే అన్నమాట ఎక్కువ. మ్యాక్సిమం నేను ఇలాంటివి మార్నింగ్ టైంలో ప్రిపేర్ చేస్తాను. మధ్యాహ్నం ఏదైనా పప్పు కానీ కూర కానీ చేశాను అనుకోండి, కూరగాయలు అలాంటివి మధ్యాహ్నంకి ప్లస్ నైట్కి వచ్చేలా ఆలోచించి చేసుకుంటాను. నైట్ ఇంకా రొట్టె కానీ ఇలా చపాతీ కానీ ఏదో ఒకటి చేసుకోవచ్చు అనమాట. ఇలా ప్లాన్ చేసుకున్నామంటే ఈజీగా ఉంటుంది ఏదైనా సరే.
నేను ఏదైనా సరే ఇలా ఆలోచించి ఒక ప్లాన్గా వెళ్తూ ఉంటాను ముందరికి. ఉదయం ఇది చేశాను అనుకోండి, నైట్కు ఇంకా మధ్యాహ్నం చేసింది నైట్కి వచ్చేలా చూసుకుంటాను. నైట్కి వచ్చేసి ఇంకా రొట్టె కానీ చపాతీ కానీ ఇలా ఏదో ఒకటి, లేదంటే మధ్యాహ్నం చేసినది అయిపోయింది అనుకోండి, అప్పటికప్పటికి ఇంకా రాత్రికి వచ్చేసి ఉప్మా కానీ ఇలా ప్రిపేర్ చేస్తూ ఉంటాను అనమాట. ఒక ప్లానింగ్ లాగా వెళ్తూ ఉన్నామంటే ఈజీ అయిపోతుంది, ఎక్కువ ఆలోచించే పని ఉండదు. ఇంక ఇవన్నీ కూరగాయలు సర్దేసుకొని కసులు అయితే కొట్టేస్తున్నాను. ఇంకా అలాగే ఇంట్లో రొట్టె పిండి అయిపోయిందని చెప్పాను కదా, జొన్నలు కూడా చేశాను అనమాట. ఇంకా మా ఆయన పట్టించుకొస్తాను చేసి పెట్టు ఇప్పుడు అంటే ఖాళీగా ఉండే, ఇంకా జొన్నలు అయితే చేసి ఇచ్చేసి ఒకటేసారి ఇల్లంతా కసులు అయితే కొట్టేస్తున్నాను. కూరగాయలన్నీ సర్దుకున్న తర్వాత ఇంకా ఇలా కసులన్నీ కొట్టేసి మళ్ళీ మధ్యాహ్నం వంట చేయాలి. ఇంక ఈరోజు వంట అనేది పెద్ద ఏం చేస్తలేను అనమాట, సింపుల్గానే. ముందు రోజు చేసిన పప్పు ఉండింది, ఇంక అన్నం వండేసి ఒక ఆమ్లెట్ వేద్దాం అనుకున్నాను. ఎగ్స్ అయితే ప్రజెంట్ ఇంట్లో లేవు, ఇంకా తెప్పించుకోవాలి అనుకున్నాను. కానీ ఇంకెందుకులే నిమజ్జనం అయిపోయేదాకా ఎగ్ కానీ నాన్ వెజ్ కానీ వద్దు అనుకున్నాము. ఇంకప్పటికప్పటికి ఆలోచించుకొని మళ్ళీ ఇంకా బుడ్డల పొడి దంచుదాము అని పల్లీలు అయితే వేయిస్తున్నాను అనమాట. ఇంక ఇదిగోండి పప్పు అయితే ముందు రోజు ఉంది చూడండి. ఇంకా పల్లీలు అయితే వేయిస్తున్నాను. ఇంకొక సైడ్ అన్నం పెట్టాను అనమాట. అన్నం అయ్యింది ఉంచాను, అన్నం మగ్గ పెట్టాలి అంతే. ఇంకా దోశకి నానబెట్టాను నెక్స్ట్ డేకి వచ్చేసి. ఇంకా దోశ కూడా బియ్యం ముందుగానే కడిగి పెట్టేసుకున్నాను. మినపప్పు కూడా ఇప్పుడు వంట చేసేటప్పుడే కడిగి పెట్టేశాను అనమాట. సాయంత్రం త్వరగా పట్టేసుకోవచ్చు, మళ్ళీ అప్పుడు టైం వేస్ట్ కాకుండా. ఇప్పుడు ఎలాగో వంట చేస్తున్నాను కదా ఇక్కడే ఉండి పనిలో పని ఒక ఐదు నిమిషాలు కేటాయిస్తే పప్పు కూడా మినపప్పు కడిగేసుకోవచ్చు. ఇడ్లీకే కానీ దోశకే కానీ దేనికి నానబెట్టినా కూడా నేను వంట చేసుకునేటప్పుడే కడిగేస్తాను అనమాట. సాయంత్రం పట్టుకునేటప్పుడు ఏం కడగను, కానీ ఎప్పుడు టైం ఉంది అన్నప్పుడు అప్పుడు వెంటనే కడిగేస్తాను నేను. సాయంత్రం కూడా త్వరగానే పిండి పట్టేస్తాను అనమాట. ఇప్పుడు తొమ్మిదిన్నర ఆ టైంకే నానబెట్టేసాను నేను దోశకు వచ్చేసి. ఇంకా సాయంత్రము ఆరులోపు ఆరు వరకు కూడా ఉండనులేండి, ఐదు కంతా పట్టేస్తాను అనమాట. పిల్లలు స్కూల్ నుంచి రాకముందే పిండి పట్టేసి పెట్టేస్తాను, సామాన్లు ఉన్నవి కడగడం కానీ ఇలా చేసేసుకుంటాను అనమాట. ఇంక ఇదిగోండి అన్నం అయితే అయ్యింది, వంచేసాను, అన్నం మగబెట్టాను. ఇంకా బుడ్డల పొడి ఒకటి దంచడం ఒకటే ఉంది అనమాట. ఇంకా ఇంకా మా బాబు చిన్నోడు తినడు అనమాట. ఇలా ఆకుకూరలు వేసి ఏమైనా పప్పు చేశానంటే పెద్దోడు కానీ పాప కానీ బాగానే తింటారు, కానీ మా చిన్నోనితోనే నాకు తిప్పాలన్నమాట. కూరగాయలు చేసిన కూరగాయలైనా తింటాడేమో కానీ ఇలా ఆకుకూర పప్పులు చేస్తే సరిగా తినడు. కాకపోతే ఆకుకూరలే మంచిది కదా, ఈ మధ్య ఆకుకూరలు ఎక్కువ వాడుతున్నాను అనమాట. పప్పులో వచ్చేసి డే బై డే పప్పు చేసినా ఆ రోజు ప్లెయిన్ పప్పు అస్సలు చేయట్లేదు అనమాట. అందులో మెంతి కూర కానీ ఇలా పాలకూర కానీ గోంగూర తోటకూర ఇలా ఏదో ఒకటి పెట్టి చేస్తూనే ఉన్నాను. ఇంకా చెప్పాను కదా మొక్కజొన్నలు నానబెట్టేశాను అనమాట. నానబెడతానని అన్నాను కదా, నానబెట్టాను. సాయంత్రం ఉడకపెట్టేద్దాము అని. పిల్లలకి ఈరోజు హాఫ్ డే స్కూల్ అనమాట, మధ్యాహ్నం కంతా ఇంటికి వచ్చేస్తారు.
ఈరోజు నిమజ్జనం ఉంది నంద్యాలలో. ఇంకా అది సాయంత్రం ఉడకబెడితే బయటికి తీసుకెళ్ళి చెరువు కట్ట దగ్గరికి అయితే వెళ్తామన్నమాట. ఇంకొక వాటర్ బాటిల్, ఇవి స్నాక్స్ తీసుకెళ్తే తినుకుంటూ చూసుకుంటూ ఉంటారనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత వెళ్తూనే ఉన్నాము. అది నిమజ్జనంది నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను, లేదంటే దీని ముందు వ్లాగ్ అని వస్తుందన్నమాట. ఏదో ఒకటి అయితే పోస్ట్ చేస్తాను, దాంట్లో ఇంకొన్ని విషయాలు షేర్ చేసుకుంటాను. లాస్ట్ ఇయర్ నిమజ్జనం జరిగింది, ఆ వ్లాగు ఈ ఛానల్లో ఉంది అనమాట. అప్పుడు కరెక్ట్ వన్ ఇయర్కి ఛానల్ మానిటైజేషన్ అయ్యింది. ఆ రోజు గణపతి వీడియో ఒకటి పెట్టాను అనమాట, షార్ట్ వీడియో. దానికి సబ్స్క్రైబర్స్ ఒకటి తక్కువ ఉండే నా ఛానల్లో. వాచ్ టైం మాత్రము నాకు త్రీ మంత్స్ టూ మంత్స్కే కంప్లీట్ అయిపోయింది. ఒక వీడియో బాగా వైరల్ అయ్యింది అనమాట. దగ్గర దగ్గర one lakh seventy five thousand దాకా వ్యూస్ వచ్చాయి. దానికి వాచ్ టైం కంప్లీట్ అయ్యింది. ఇంకా సబ్స్క్రైబర్స్ పెండింగ్ ఉండే అనమాట. ఇలా నిమజ్జనం వీడియో పెట్టినప్పుడు నాకు ఛానల్ అనేది మానిటైజేషన్ అయిపోయింది. అది నెక్స్ట్ వ్లాగ్లో క్లియర్గా షేర్ చేస్తాను మీకు. ఇంక ఇదిగోండి బుడ్డల పొడి అయితే దంచుతున్నాను. పల్లీలు వేయించుకొని, పల్లీలు వేయించుకోవడంలోనే ఉంటుందన్నమాట టేస్ట్. లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా వేయించుకోవాలి మాడకుండా. తర్వాత రోట్లో వేసుకొని పల్లీలు ఉప్పు వేసి ఒకటేసారి దంచి తర్వాత కారం వేసుకోవాలి తగినంత. కారం కూడా వేసి బాగా దంచుకున్న తర్వాత ఇంకా ఎల్లిపాయలు వేసేసుకొని మెత్తగా దంచుకోవడమే. నేను పూర్తి మెత్తగా ఏం దంచాను అనమాట. కొంచెం పల్లీలు నములుతుంటే టేస్ట్ బాగుంటుంది, అక్కడక్కడ ఉండేలాగా చూసి కొంచెం కచ్చాపచ్చాగా దంచుకుంటాను. ఎంతైనా చెప్పు రోట్లో ఎలా దంచినా కూడా టేస్టే ఉంటాయి. మనం ఏమంటారు కచ్చాపచ్చాగా దంచినా లేదు అంటే మెత్తగా దంచినా మనం చేతితో దంచినా కాబట్టి టేస్ట్ బాగుంటాయి అన్నమాట. మిక్సీ వేస్తే కరెంట్ అనేది టేస్ట్ పీల్చేస్తుంది. నేను ఎప్పుడూ మిక్సీ పట్టను పల్లి పొడి, ఓపిక తెచ్చుకొని రోట్లోనే దంచుతాను. చూడండి ఇంత దంచాను కదా ఈరోజు, రేపు ఇంకంతే, అంతకుమించి కూడా రాదు నాకు తెలిసి. రేపటి వరకు కూడా డౌటే. ఇప్పుడు మధ్యాహ్నం స్కూల్ నుంచి వచ్చేస్తే ఇదే వేసేసుకొని తింటారు, ఉన్న పప్పు కూడా తినరనమాట. మా ఇంట్లో నేను తప్ప అందరు తింటారు, అంత ఇష్టం అనమాట మా వాళ్ళకి పల్లి పొడి, లేదు అంటే ఎల్లిపాయ పొడి రెండు ఫుల్ ఇష్టం అనమాట. ఇంక ఈ డబ్బా దగ్గర దగ్గర సగం పైన అయ్యిందనమాట చూడండి. ఇంకా మధ్యాహ్నం వస్తే ఏం చేసినావు అని అడుగుతారు, చెప్పనమాట ఇది చేశానని చూపించాను అనుకోండి. ఇంకా ఇదే వేసేసుకొని ముగ్గురు తినేస్తారనమాట. నెయ్యి కూడా వేసుకోరు, ఉత్త అన్నంలో ఇప్పుడు ఒకటి వేసేసుకొని తింటారు, అంత ఇష్టం అనమాట. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, నాకెందుకో నచ్చదనమాట.